సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నటువంటి సాకి చెరువు అక్రమ నిర్మాణాలకు, అక్రమ కబ్జాలకి గురవుతుందంటూ గత వారం రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. మనం ఇప్పుడు లైవ్లో స్పష్టంగా చూస్తున్నాము. లైవ్లో విజువల్స్ ద్వారా మనకి స్పష్టంగా కనపడుతుంది. సాకి చెరువుకు ఆనుకొని ఉన్నటువంటి ప్రదేశాలలో కొన్ని అక్రమ నిర్మాణాలు జరుగుతుందంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. BJP party town president Nagasa Naresh Mudiraj కూడా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాడు. మొత్తానికి సాకి చెరువు విస్తీర్ణం 97 ఎకరాలు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కలుపుకుంటే 135 ఎకరాలు ఉన్నటువంటి సాకి చెరువు ఇప్పుడు రాను రాను కుదించుకుపోతుంది. కావున అక్రమ నిర్మాణాలు బాగా జరుగుతుందని స్థానికులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం లైవ్లో చూడొచ్చు, స్పష్టంగా పెద్ద పెద్ద భారీ నిర్మాణాలతోటి జరుగుతున్నటువంటి నిర్మాణాలకి ఎవరు బాధ్యులు, ఎవరు దాని వెనకాల ఉండి నడిపిస్తున్నారు అనేది వాళ్ళు ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి నిర్మాణాలు జరిగితే చెరువులు రాను రాను చెరువులు కూడా కబ్జాలకు గురవుతుంది. కాబట్టి అక్రమ నిర్మాణాలను ఆపివేయాలని హైడ్రా కమిషన్కి వాళ్ళు తమ ఆవేదనను వ్యక్తం చేసుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోని చర్యలు తీసుకొని ఓవరాల్గా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అక్రమంగా కడుతున్నటువంటి నిర్మాణాలను, భారీ భారీ నిర్మాణాలను అధికారులు చొరవ తీసుకొని కూల్చివేయాలని, రెవెన్యూ అధికారులు కూడా దాని మీద శ్రద్ధ పెట్టి నిర్మాణాలని ఆపివేయాలని వాళ్ళు ఆవేదన వ్యక్తం స్థానికులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. పటాన్చెరులో సాకి చెరువు కబ్జా జరుగుతుందంటూ గత వారం రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. స్థానికులు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
పూర్తి విస్తీర్ణం, సాకి చెరువు యొక్క విస్తీర్ణం 97 ఎకరాలు. ఎఫ్టీఎల్ బఫర్ కలిపితే 134, 136 ఎకరాలు ఉంది. ఇప్పుడు గతంలో ఉన్నటువంటి అధికారులు, అంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికారులు సాకి చెరువు విషయంలో మేము ఆరా తీస్తే అది 97 ఎకరాలు కాదు, 68 ఎకరాలు, 70 ఎకరాలు అని చెప్పడం జరిగింది. దాని రికార్డులు అడిగితే ఎవరు ఇయ్యలేని పరిస్థితి ఉంది. అప్పుడు ఉన్నటువంటి నాయకుల యొక్క ప్రెషరు, నాయకులు అధికారులు కుమ్మక్కై చేసినటువంటి తప్పిదాల వల్ల వాస్తవం చెప్పాలంటే ప్రజల యొక్క ప్రతి ఒక్కరి మనసులో ఉన్నది ఏంటంటే, ఎస్, సాకి చెరువు కంప్లీట్గా కబ్జాకు గురైంది. సాకి చెరువు కబ్జాకు గురైన విషయం అందరికీ తెలిసినప్పుడు కూడా మౌనంగా ఉండడం కారణం ఏంటంటే నాయకులకు భయపడి, సంబంధిత అధికారులకు భయపడి, మా మీద ఏమైనా ఇబ్బందులు చేస్తారేమో, మమ్మల్ని ఎక్కడైనా ప్రెషర్ చేస్తారేమో, మమ్మల్ని ఏమైనా ఇబ్బందులు పెట్టి మా కుటుంబాలను ఏమైనా ఇబ్బంది పెడతారేమో అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు భయానికి బయటకు వచ్చి చెప్పలేని పరిస్థితి ఉన్నది. ఇంకోటి ఏంటంటే 97 ఎకరాలు ఉన్నటువంటి చెరువు విస్తీర్ణం మేము గతంలో ఇక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు నందీశ్వర్ గౌడ్ గారి హయాంలో మా రాష్ట్ర నాయకులు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, మా యొక్క టౌన్ టీము, కాన్స్టిట్యున్సీ టీం అంతా కూడా చెరువును సందర్శించడం జరిగింది. ఆయన వెంబడి సందర్శించడం జరిగింది. జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఫోన్ చేసి ఇది విస్తీర్ణం అంతా కూడా మేము పోయి చూస్తే పొజిషన్ ఇక్కడ వీళ్ళేమో చూపిస్తుందేమో ఒకటి ఉంది, రికార్డుల ప్రకారంగా ఉన్నటువంటిదేమో 97 ఎకరాలు అన్నది ఉంది.
పొజిషన్ చూస్తేనేమో 68 ఎకరాలే ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, హైడ్రా వచ్చిన తర్వాత మాకు పూర్తి నమ్మకం వచ్చింది. ఏవి రంగనాథ్ గారు వచ్చిన తర్వాత పూర్తి నమ్మకం వచ్చింది. ఖచ్చితంగా ఇంతకుముందున్న అధికారులు నాయకులు చేసిన తప్పిదాలను డెఫినెట్గా ఆయన ఛేదించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి కంప్లీట్గా న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఏర్పడ్డది. కాకపోతే అంటే డిజాస్టర్స్ వచ్చినప్పుడు, విపత్తు వచ్చినప్పుడు ఎప్పుడైనా 8 నుంచి 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనప్పుడు ఎఫ్టిఎల్ పరిధి అంటే గతంలో మిషన్ కాకతీయ పేరుతోని, బంగారు తెలంగాణ పేరు మీద మిషన్ కాకతీయ పేరుతోని చెరువులు పూడిక తీస్తామని చెప్పేసినట్టు అధికారులు. అంటే ఒకటే చిన్న ఎగ్జాంపుల్, మనకు పటాన్ చెరువు యొక్క సాకి చెరువు 10-12 ఫీట్ల లోతు ఉందనుకుందాం మనం. జనరల్గా 10-12 ఫీట్ల ఉన్నటువంటి లోతు అంటే స్టోరేజ్ కెపాసిటీ అంత హై లెవెల్ అనమాట. ఎఫ్టిఎల్ లెవెల్ అంత ఉన్నప్పుడు పూడిక తీయాలనుకుంటే ఇంకొక 6 ఫీట్లు లోతు తీస్తాం అనుకుంటున్నాం. అంటే 12 + 6 అయితే 18 ఫీట్లు లోతు ఉండాలి. మరి పూడిక పేరుతోని వీళ్ళు ఏం చేసినారంటే మన ఇక్కడ చెరువు మీద ఆధారపడ్డ వాళ్ళు కానీ మిగతా వారు ఎవరు కూడా అంటే పూడిక తీస్తున్నారు కానీ ఎవరు పట్టించుకోకుండా చూడకపోయేసరికి వీళ్ళు ఏం చేసినారంటే, మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే 12 ఫీట్లు ఉన్నటువంటి లోతు చెరువు ఉంటే ఇంకొక 6 ఫీట్లు పెట్టి 18 ఫీట్లు లోతు చేయాలి. కానీ వీళ్ళు ఏం చేసారు, 6 ఫీట్లు లోతు తీయకపోగా, పూడిక తీయకపోగా 12 ఫీట్లు ఉన్నది 8 ఫీట్లకు తీసుకొచ్చి, అంటే మొత్తం 12 + 18 అంటే 8 ఫీట్లు, అంటే దాదాపుగా 6 నుంచి 6 ఫీట్ల లోతును తగ్గించి 12 ఉన్నది 8 చేసి 18 చేయకుండా ఎఫ్టిఎల్ లెవెల్ని తగ్గించి, లోతును తగ్గించి, స్టోరేజ్ కెపాసిటీని తగ్గించి, ఫ్యూచర్ అంటే భవిష్యత్తులో వచ్చినటువంటి రిస్కులకు పూర్తి కారణమయ్యేది ఎవరైతే ఉంటారో అధికారులు, నాయకులు మాత్రమే. అంటే లోతును తగ్గించడం వల్ల ఎఫెక్ట్ ఏమవుతుందంటే జనజీవనానికి ప్రతి ఒక్కరు ఇది అవేర్నెస్గా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. లోతును తగ్గిస్తే, జనరల్గా లోతును తగ్గిస్తే జరిగే నష్టం ఏముంటుందో తెలుసా? అంటే చిన్నపాటి వర్షపాతం 10 సెంటీమీటర్ల వర్షపాతంతో నిండేటువంటి చెరువు 5-6% వర్షపాతం సెంటీమీటర్ల వర్షపాతంతోనే నిండే అవకాశం ఉంది. నిండి నీళ్లు ఇళ్లలోకి వచ్చేస్తాయి, నాలాలకు వచ్చేస్తాయి, మొత్తం ఇబ్బందులు ఇబ్బందులు ఏర్పడతాయి. సో ఇవన్నిటినీ కవర్ చేయాలనే ఉద్దేశంతో అంటే అట్లాంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇదంతా ఇబ్బంది అవుతుందని చెప్పేసి నాయకులు, అధికారులు కలిసి ప్రజలను మభ్యపెట్టడానికి చేసినటువంటి గొప్ప మోసం ఏందో చెప్తాను వినండి క్లియర్గా. ఎప్పుడైతే వాటర్ లెవెల్ బయటికి వచ్చేస్తుంది అని చెప్పేసి ఏం చేస్తారు, దానికి బౌండరీ ఫిక్స్ చేయాలని ఒకటి ఆలోచన వచ్చింది వాళ్ళకు. ఆ ఆలోచన వెనుకున్నటువంటి మోసపూరితమైనటువంటి స్కెచ్ ఏందో చెప్తాను వినండి. బౌండరీ ఫిక్స్ చేసేస్తే ఇక మా కష్టాలు తీరిపోయినాయని ప్రజలు అనుకుంటారు. కానీ ఆ బౌండరీ ఫిక్స్ చేసే ముందు ఏం చేస్తారంటే ఎఫ్టిఎల్ పరిధి, బఫర్ జోన్ రెండింటిని కూడా కవర్ చేస్తూ అవి కబ్జాలకు తీసేసుకొని, చెరువు కబ్జా చేసే మోసపూరితమైన కబ్జాలకు తీసుకొని మోసపూరితంగా ఒక దొంగ బౌండరీ లైన్ అంటే ఒక చెరువు కట్టకు ఒక దొంగ కట్టని వేసుకుంటూ వస్తారు. అంటే 97 ఎకరాలు ఉన్నటువంటి చెరువుని వాస్తవంగా చాలామంది చెప్తున్నట్లుగా 68, 70 ఎకరాలకు తీసుకొచ్చి బౌండరీ వేసేస్తారు. ఆ బౌండరీ పక్కకు ఉన్నదంతా కూడా ఎఫ్టీఎల్ కాదు, బఫర్ కాదు, ఇదంతా పట్టా ల్యాండ్ అని చెప్తారు. నిజంగా పట్టా అయితే మాకు అభ్యంతరం లేదు. నిజంగా పట్టా అయితే పట్టాదారులు ఉంటే మాకు అభ్యంతరం లేదు. కానీ పట్టా కాకుండా ఎఫ్టీఎల్ని బఫర్ని తీసుకొని అసైన్ లైన్లోనే రోడ్లు వేస్తేనే గవర్నమెంట్ ఒప్పుకోదు. మరి ఎఫ్టీఎల్లో సీసీ రోడ్లు వేసేటువంటి పర్మిషన్లు ఏ అధికారి ఇచ్చిండు? ఈ నాయకులకు కానీ అధికారులకు కానీ వాస్తవంగా మరి అట్లాంటి పరిస్థితులు ఏర్పడ్డా ఫ్యూచర్లో వచ్చేటువంటి క్రైసిస్ ఏంటండి? స్టోరేజ్ కెపాసిటీ తగ్గితే ఇక్కడ ఉన్న జనాజీవనానికి వచ్చేటువంటి ప్రమాదం ఏంది? విపత్తు వల్ల వాటర్ లెవెల్ పెరిగి ఇళ్లలోకి వచ్చేస్తాయి, అక్కడ ఒక ఇబ్బంది అవుతుంది, అక్కడ ఒక ఇబ్బంది జరుగుతుంది. ఎండాకాలం వచ్చినప్పుడు క్రైసిస్ ఏర్పడి వాటర్ స్టోరేజ్ మొత్తం తగ్గిపోతుంది. 12 ఫీట్లు ఉన్నది 8 ఫీట్లకు వస్తే మొత్తం తగ్గిపోతుంది. దానివల్ల బోర్లలో నీళ్లు రావు, అక్కడ ఒక ప్రాబ్లం అవుతుంది. దీనివల్ల ఇంకొక నష్టం ఏముంది? ఏపీఐఐసి ల్యాండ్ గతంలో ర్యాల్కెమ్ కంపెనీ.